Welcome to My Voice TV. ఇప్పటి వరకు ఉచిత చలివేంద్రాలు, ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం చూసాం. కానీ ఇక్కడ మాత్రం ఎన్నడూ ఎవరూ చేయని విధంగా సంగారెడ్డి పరిధిలో బైక్ మెకానిక్ షకీల్ ఉచిత బైక్ సర్వీసింగ్ క్యాంపు ఏర్పాటు చేసి ద్విచక్ర వాహనాలకు ఉచితంగా సర్వీస్ అందించాడు.
ఏం చేస్తున్నావు వినాలి? అట్లా కొడితే హీట్ చేసి గరం చేసి తిప్పి, ఎవరి బండి ఇది? ఎవరిది? గరం చేసి తిప్పియాలని అది రాదు, అది తీసేయి. రాదు, రాదు. ఇది ఎంత కొడుతున్నావు? గరం చేస్తే 2 నిమిషాలు పోతుంది అది. ఇట్లా కొడితే చేసి బెండ్ అవుతుంది. ఫస్ట్ పైప్ లాగా ఉంటుంది, అది బెండ్ అవుతుంది అది. ఇది ఎంతవరకు వచ్చింది బండి ఇది? ఇది కాయిల్ ప్లేట్ తీసేసినావా? తెప్పించుకో కాయిల్ ప్లేట్, ఆర్ఆర్బి కాయిల్ ఏడుంది? నాకు కాయిల్ ప్లేట్ ఏడ తెప్పించుకో? ఆర్ఆర్ స్టాండ్ వేసుకోలేదా? సెంటర్ స్టాండ్ వేసుకో. లేదా దీనికి? ఇది కూడా రాసేసుకోవచ్చు. అన్నీ దొరుకుతాయి, A to Z దొరుకుతాయి.
జర కొంచెం.
అల్ల కూడా అడిగింది. వాళ్ళు కూడా అన్నారు,
<laughs>
నా పేరు మొహమ్మద్ షకీలు. నేను గత 20 సంవత్సరాల నుంచి మెకానిక్ ఫీల్డ్లో ఉన్నాను సార్. ఈ ఎస్బీఐ ఆర్సిటీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో నేను పికప్ చేస్తాను సార్, ఇన్స్ట్రక్టర్. ఈ యొక్క అవకాశం మా డైరెక్టర్ సార్ వంగ రాజేంద్ర సార్. సో ఇక్కడ 1 month training sir, free of మంత్లో కూడా వన్ మంత్ ఇక్కడ కానీ అంతా డైరెక్టర్ ప్రొవైడ్ చేస్తారు. ఇలా నేర్పించి ఫ్రీ సర్వీస్ క్యాంప్ ఒక సర్వీస్ సెంటర్ పక్కకు. సో ఈ ఫ్రీ సర్వీస్ క్యాంప్లో దాదాపు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక 80 వెహికల్స్ ప్రకారం దాదాపు రిపేర్ చేశారు. ఒక 80 వెహికల్స్ వరకు రిపేర్ చేశారు. కస్టమర్ చాలా హ్యాపీ అయ్యారు, చాలా బాగా చేశారు. ఈ అవకాశం మన డైరెక్టర్ సార్ కల్పించారు ఈ అవకాశము. ఈ వన్ మంత్ తర్వాత ట్రైనింగ్ తర్వాత వీళ్ళకు బజాజ్ షోరూమ్ నుంచి కూడా మాట్లాడడం, ప్లేస్మెంట్ ఇప్పడం జరిగింది సార్. వాళ్ళు వచ్చి వీళ్ళ వర్క్ని చూసి, వాళ్ళ పర్ఫార్మెన్స్ని చూసి వాళ్ళు స్టార్టింగ్ 15,000 శాలరీ నుంచి సెలెక్ట్ చేసుకున్నారు సార్. ఈ సంగారెడ్డి ఉన్నటువంటి యువకులకు ఈ మంచి అవకాశం ఇది. గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. 1 month training bike mechanic బయట కొన్ని సంవత్సరాలు పోయినా కూడా మనం నేర్చుకోలేనిది కేవలం వన్ మంత్లో నేర్చుకునేగలిగే అవకాశము మన ఆర్సిటీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో దొరుకుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలా. ఇక్కడ ట్రైనింగ్ ఒకటే కాదు, ట్రైనింగ్తో పాటు personality development classes, EDP classes అంటాం. ఈడిపి అంటే ఎంటర్ప్రైనర్ డెవలప్మెంట్ ప్రోగ్రాము. సో మీరు ఒక వ్యవస్థాపకుడు కావాలా అనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వ్యవస్థాపకుడు నలుగురు మనం బతుకుతూ నలుగురికి ఉపాధి కల్పించేలాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పేరు ఆర్సెటి. ఆర్సెటి అంటే Rural Self Employment Training Institute. అంటే గ్రామీణ ప్రాంతం వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి ఈ అవకాశము ఇది. ఈ మంచి అవకాశం ఇది. ఎందుకంటే బయట ఎన్నో సంవత్సరాలు చేసినా నేర్చుకోలేనిది ఇందులో ఈ బ్యాచ్లో కూడా చాలా సంవత్సరాల పిల్లలు ఉన్నారు. ఈ అవకాశం మంచిగా యూజ్ చేసుకొని సద్వినియోగం చేసుకొని. Thank you sir, ఈ అవకాశం కల్పించినందుకు thank you sir.